నమస్తే, maagulf న్యూస్ కు స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. gulf సహకార మండలి దేశాలలో Qatar కార్మిక మార్కెట్ అగ్రగామిగా అవతరించింది. రెండు వేల ఇరవై నాలుగు రెండవ త్రైమాసికంలో ఖతార్లో అత్యల్ప నిరుద్యోగిత రేటు సున్నా పాయింట్ ఒకటి శాతంగా నమోదైందని జీసీసీ స్టాటిస్టికల్ సెంటర్ విడుదల చేసిన నివేదిక తెలిపింది. జీసీసీలో అత్యధికంగా ప్రవాస కార్మికులు ఖతార్లో ఉన్నారని, మొత్తం శ్రామిక శక్తిలో ఎనభై నాలుగు పాయింట్ ఐదు శాతం మంది ఖాత ఖాతరేతర ఉద్యోగులు ఉన్నారని నివేదిక పేర్కొంది. ఇతర జీసీసీ రాష్ట్రాలతో పోల్చితే Qatar నిరుద్యోగిత రేటు అత్యల్పంగా ఉందన్నారు. అత్యధిక నిరుద్యోగిత రేటు oman లో మూడు పాయింట్ ఆరు శాతంగా నమోదు కాగా saudi arabia లో మూడు పాయింట్ ఐదు శాతంగా ఉంది. జీసీసీ అంతటా స్త్రీ నిరుద్యోగిత రేటు సగటున పది పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది. పురుషులలో ఇది ఒకటి పాయింట్ ఆరు శాతంగా ఉంది. ఖతార్లోని ప్రవాస కార్మికులలో పురుషులు ఎనభై నాలుగు పాయింట్ ఐదు శాతం ఉండగా మహిళలు పదిహేను పాయింట్ ఐదు శాతం ఉన్నారని నివేదిక హైలైట్ చేసింది. జీసీసీ దేశాలలో మొత్తం కార్మికులలో ఎనభై ఐదు పాయింట్ ఒకటి శాతం మంది విదేశీయులు ఉన్నారు. saudi arabia శ్రామిక శక్తిలో ఎనభై ఏడు పాయింట్ ఒకటి శాతం సౌదీయేతర, oman లో ఎనభై ఆరు శాతం మరియు kuwait డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు శాతం ఇతర దేశాల వారు ఉన్నారు. Qatar శ్రామిక శక్తిలో పురుషులు యాభై ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం ఉండగా మహిళలు నలభై ఒకటి పాయింట్ ఒక శాతం ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు రెండవ త్రైమాసికంలో ఖతార్లో మొత్తం ప్రవాస కార్మికుల సంఖ్య రెండు పాయింట్ రెండు మిలియన్లకు చేరుకుందని, ఇది ఈ ప్రాంతంలోని మొత్తం ప్రవాస శ్రామిక శక్తిలో ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతానికి సమానమని డేటా వెల్లడించింది.